Hi friends, Veerla Krishna two YouTube channel. Friends, song continue part two. చిలుకా క్షేమమా, కులుకా కుశలమా, చిలుకా క్షేమమా, కులుకా కుశలమా, తెలుపుమా. కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ. కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ. కోయిలమ్మ గొంతులో రాగాలు, చందమామ మనసులో భావాలు. గోరింక పూసింది, గోరింక కూసింది, గొడవేమిటే రామచిలక, గొడవేమిటే రామచిలక, నీ తీర్చన తీపియలక, హా నీ తీర్చన తీపియలక. అందం శరణం దచ్చామి, అదరం శరణం దచ్చామి, ఈ సాయంత్ర వేళ నీ ఏకాంత సేవ అతి మధురం అనురాగం ఒదిగే వయ్యారం.